Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number 156. అప్పుడే తెల్లారిందా అంటూ విదేశీ పత్రికల సెటైర్లు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పదవిలోకి వచ్చిన క్షణం నుండి ఆంధ్రప్రదేశ్ను అప్పుల కుప్పగా మార్చివేస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. అభివృద్ధి కన్నా ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తూ జనాకర్షక పథకాలతో మళ్లీ అధికారమే పరమావధిగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ముందుకు దూసుకుపోతోంది. వాపును చూపించి బలుపని నమ్మించే ప్రయత్నం చేస్తున్న జగన్ ప్రజలకి తాయిలాలు అందిస్తూ అభివృద్ధిని మరిచిన సంగతిని తనే మర్చిపోయి ఉంటాడని ఇతర రాష్ట్రాల్లోనే కాదు, ఇతర దేశాల్లో ఉన్న మీడియా సైతం సెటైర్లు వేస్తున్నారు. ఇలాంటి తరుణంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొండల్లా పెరిగిపోతున్న ఆంధ్రప్రదేశ్ అప్పులపై విరుచుకుపడ్డారు. ట్విట్టర్ వేదికగా ఆంధ్ర రాష్ట్రాన్ని అధపాతాళానికి నెట్టేస్తున్న జగన్ చర్యలపై విమర్శలు గుప్పించారు. మంగళవారం మధ్యాహ్నం ట్విట్టర్లో తన మనోభావాల్ని అక్షర రూపంలో పంచుకున్న జనసేనాని దీంతో పాటు ఒక కార్టూన్ని కూడా జత చేశారు. అప్పులతో ఆంధ్ర పేరును మారుమ్రోగిస్తున్నందుకు ముఖ్యమంత్రికి నా ప్రత్యేక శుభాకాంక్షలు. Keep it up. మీ సంపదను పెంచుకోవడం మాత్రం మర్చిపోకండి. రాష్ట్ర అభివృద్ధి సంపదను కుక్కల పాలు చేయండి, కానీ మీ సంపద ఆస్తుల్ని మాత్రం పెంచుకోండి. అదే ముఖ్యమంత్రి స్ఫూర్తి అని పవన్ చేసిన ట్వీట్తో ఆంధ్ర రాజకీయం మరింత వేడెక్కింది. ఈ ట్వీట్తో పాటు జత చేసిన కార్టూన్లో సీఎం జగన్కు విదేశీ సంస్థ ప్రతినిధులు అప్పురత్న అవార్డును ప్రకటించిన బోర్డు, ఆ బోర్డును సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్న అంబటి బొత్సాలు కనిపిస్తారు. అయితే ఈ కార్టూన్లో క్రింద ఒక హెలికాప్టర్ బొమ్మ కనిపిస్తుంది. బహుశా జగన్ సొంత హెలికాప్టర్ కొనే ఆలోచన బయటికి లీక్ అయ్యిందో ఏమో గాని మొత్తానికి ఈ కార్టూన్ ప్రస్తుత ఆంధ్రదేశ రాజకీయ పరిస్థితిని అద్దం పట్టినట్టుంది. ఇంకో విషయం ఏంటంటే 9 నెలల్లో ఆంధ్రప్రదేశ్ చేసిన అప్పు మొత్తం అక్షరాల 55,555 కోట్ల రూపాయలని చెప్పడం జరిగింది. నిజమే మరి, అప్పులిచ్చేవాడుంటే తాకట్టు పెట్టడానికి టోటల్ ఆంధ్ర రాష్ట్రమే ఉండగా చింతెందుకు దండగా. వాస్తవానికి జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన ఈ ట్వీట్ 2022-23 ఆర్థిక సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ చేసిన అప్పు 55,000 కోట్లు దాటిందని వచ్చిన తాజా నివేదికల ప్రకారం జరిగిందే తప్ప పవన్ అసందర్భ వ్యాఖ్యలంటూ వైసీపీ బాకా పత్రికలోనో లేక వైసీపీ బాజా భజంత్రీలుగా పనిచేస్తున్న మంత్రులో చేసే అవాకులు చవాకులు కాదు. ఈ నివేదికల ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సగటున రోజుకు 205 కోట్ల రూపాయల అప్పు చేస్తోంది. మరి చేస్తున్న ఆ అప్పు మొత్తం ఏమవుతుందన్నది లక్ష కోట్ల ప్రశ్నగానే మిగిలిపోతోంది.
ఈ అప్పుల భారం మొయ్యాల్సిందెవరు? ఈ అప్పుల్ని తీర్చే విషయం పక్కన పెడితే వాటి వడ్డీల మాటేంటి? రాష్ట్రంలో ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఈ అప్పుల కుంపటి రాష్ట్రంలోని ప్రతి మనిషికి అంటుకోక తప్పదు. ఒక్క ఛాన్సు అంటూ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడంలో జగన్ నిజంగా విజయం సాధించాడు. తన సామాజిక వర్గంలోని తనకు చెంచాగిరి చేసేవారిని బాగు చేశాడు. కానీ తమ కష్టాన్ని, శ్రమని ఒక్కొక్క రూపాయి పోగు చేసి ట్యాక్సుల రూపంలో ప్రభుత్వానికి ధారపోస్తున్న జనం ఇంకా ఇంకా పేదరికంలోకి నెట్టివేయబడుతున్నారు. ఈ పరిస్థితి మారాలంటే మార్పు రాజకీయాల్లో కాదు, ప్రజల్లో రావాలి. రాజ్యాధికారం అతి కొద్ది మంది చేతుల్లో కాకుండా రాష్ట్ర పరిస్థితుల్ని అర్థం చేసుకుని జనాభాలో అత్యధికంగా ఉన్న కాపు, ఎస్సీ, ఎస్టీ, వెనుకబడిన తరగతులు, మైనార్టీలను కలుపుకొని వారితో కలిసి ప్రయాణించగల సరికొత్త ప్రభుత్వం రాజ్యాధికారం చేపట్టాలి. తమ స్వపక్షం కోసం కాక ప్రజాపక్షంగా పనిచేసే నాయకుణ్ణి ఎంచుకోవాలి. ప్రస్తుత తరుణంలో తప్పు చేస్తే తన పరా తేడా చూడకుండా రాజకీయాల్ని ప్రక్షాళన చేయగలిగిన వీరమల్లుడు కావాలి. ఈసారి ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించే ముందు మరొక్కసారి ఆలోచిద్దాం. బహుజనుల రాజ్యాధికారం కోసం పాటుపడే సరైన నాయకుణ్ణి ఎంచుకుందాం. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.